ఓం శ్రీమాత్రే నమః.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ.
కనవే మీరా రామ కనవే మీరా, శ్రీ రఘురామ కనవే మీరా, రామ కనవే మీరా. రమణీలలామ నవలావణ్య సీమ ధరాపుత్రి సుమగాత్రి, ధరాపుత్రి సుమగాత్రి నడయాడి రాగా రామ కనవే మీరా. సీతా స్వయంవరం ప్రకటించిన పిమ్మట జనకుని కొలువులో ప్రవేశించే జానకిని సభాసదులందరూ పదే పదే చూడగా శ్రీరామచంద్రమూర్తి కన్నెత్తి చూడడేమని అనుకుంటున్నారట తమలో సీతమ్మ అనుంగు చెలికత్తెలు. రామ కనవే మీరా, రామ కనవే మీరా, శ్రీ రఘురామ కనవే మీరా, రామ కనవే మీరా. రమణీలలామ నవలావణ్య సీమ, రమణీలలామ నవలావణ్య సీమ ధరాపుత్రి సుమగాత్రి, ధరాపుత్రి సుమగాత్రి నడయాడి రాగా రామ కనవే మీరా.
ముసి ముసి నగవుల రసిక శిఖామణులు సానిదమ పమగరి సొవస పరిచూపుల అసదృశ విక్రములు సగరిగ మనిదమనిని ముసి ముసి నగవుల రసిక శిఖామణులు తాతకిట తకజణుత ఒస పరిచూపుల అసదృశ విక్రములు తకజణు తకధిమి తకమే సమ్మీటే రోషపరాయణులు నీదమ పమగరిగమ సరియవరను మత్త గుణోల్బణులు. క్షణమే ఒక దినమై నిరీక్ష.
పూలాః శుభా శోభనాః వహస్తు నక్షత్ర శుభైకాదశ స్థాన ఫలదా వరదా సుప్రీత సుప్రసన్న సుముహూర్త వరదా భవంతు. అందరూ చప్పట్లు కొట్టండి. సియావర రామచంద్ర భగవానికి జై, రామదాస్ హనుమానికి జై. భజ వరుణాపతిఘ్నీం బృహస్పతే ఇంద్రాపుత్రఘ్నీం లక్ష్మీం తామస్యై సర్వస్సువా అఘోరచక్షు.
వీరు ప్రముఖ సినీ మరియు సీరియల్స్ నటీమణి. వీరు Raja the great, Swathi Muthyam, Buttabomma, mass Jathara, Maitri వంటి సినిమాల్లో నటించారు. శ్రీమాత్రే నమః.
శక్తిపీఠం గురించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము.
ముందుగా అందరికీ నమస్కారం అండి. నేను ఇక్కడ ఉన్నాను అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మహాలక్ష్మి అమ్మవారిని చూడడానికి నాకు ఈ అదృష్టం ఇచ్చింది. హలో, ముందుగా సుమనశ్రీ అక్కకి thanks చెప్పాలి. ఎందుకు అంటే నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చి ఆ అమ్మవారి దర్శనం చేపించినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అందరికీ వీళ్ళందరినీ కలుసుకున్నందుకు, శక్తిపీఠం స్వామివారిని కలుసుకున్నందుకు ఇంకా చాలా హ్యాపీగా ఉంది. అమ్మవారిని చూడగానే చాలా పాజిటివ్ వైబ్ వచ్చింది. చూడగానే అమ్మవారు కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి నాకు. చాలా చాలా హ్యాపీగా ఉంది. అక్క thank you, thank you so much. ఇంత మంచి శక్తిపీఠం నేను ఇక్కడ అడుగు పెట్టడానికి కారణం నువ్వు అయినందుకు చాలా thanks అక్క. Thank you so much. Thank you.
నటీమణి. వీరి మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భవనం వెంకటరెడ్డి గారి మనవరాలు. వీరు 9 సంవత్సరాల వయసులోనే సినీ ఇండస్ట్రీకి పరిచయమై గత 30 సంవత్సరాలుగా బుల్లితెరపై
వీరిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సంతోషంతో మాటలు రావడం లేదు, కానీ సంతోషాన్ని పంచుకోవాలి అంటారు కాబట్టి నా సంతోషాన్ని పంచే ప్రయత్నం చేస్తాను. నన్ను ఈ వేదిక మీదకి ఆహ్వానించి రాముల వారి కళ్యాణాన్ని నా చేతుల మీద కొంచెంగా జరిపించి వారికి బట్టలు పెట్టించి అక్కడ బియ్యం దంచిపించి అది నుగ్గు చేయాలి, పిండి చేయాలి అని చాలా ప్రయత్నం చేశాను. కానీ స్వామివారి ఆశీర్వాదం మనకి ఎంతవరకు లభిస్తుందో అంతవరకే సాధ్యపడుతుంది. బాగానే సాధ్యపడిందండి. నారాయణపేటలో మీ స్వామివారు మాకు ఆశీర్వాదాన్ని అందించారు. 750 సంవత్సరాల క్రితం అధిష్టానం చేశారట అమ్మవారు ఇక్కడ. మరి ఆ అమ్మవారిని మేము ఎక్కడి నుంచో వచ్చి దర్శనం చేసుకున్నామంటే ఎన్నో జన్మల పుణ్యం అనుకోవాలి. మరి అన్ని జన్మల పుణ్యం ఏమై ఉంటుంది అని ఇందాక నుంచి ఆలోచిస్తున్నాను. ఏమై ఉంటుందంటే 750 సంవత్సరాల నుంచి స్వామివారు మనందరికీ, మా అందరికీ, మీ అందరితో పాటు అమ్మవారి దర్శనం చేయిస్తూ ఉన్నారు. అందుకే ఈ జన్మలో కూడా అమ్మవారి దర్శనం స్వామివారి చేతుల మీదుగా నారాయణపేటలో మాకు లభించింది. నేను పుట్టి బుద్ధెరిగాక స్వామివారి కళ్యాణం ఇంత దగ్గరగా వీక్షించటం మొదటిసారి. పునః దర్శనం నాకు మళ్ళీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ అవకాశాన్ని, ఈ అదృష్టాన్ని నాకు కలిగించిన నా తోటి సహోదరిని, కళాకారిణి సుమనశ్రీకి ధన్యవాదాలు చెబుతూ స్వామివారికి నా మనసారా పాదాభివందనం చెప్తున్నాను. Thank you.
గాను సేవలు అందిస్తున్నారు. వీరు 2 6, ఊహలు గుసగుసలాడి, అమ్మకు ప్రేమతో, అమ్మ నా కోడల, ఆడపిల్ల, భార్యామణి, శ్రీ భాగవతం, నిన్నే పెళ్ళాడుతా, జాబిల్లి కోసం, ఆకాశమల్లె సీరియల్లోనూ మరియు నువ్వంటే నా జతగా సీరియళ్లను అమ్మవారి క్యారెక్టర్లోనూ నటించారు. శ్రీమాత్రే నమః.
పీఠం వారు ఎన్నో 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 కార్యక్రమాలు చేపడుతున్నారండి. అందులో ముఖ్యంగా ఈ సీతారాముల వారి కళ్యాణం. ఇది మూడోసారి నేను చెప్తున్నాను కదా. సో నా తోటి కళాకారులతో ఇక్కడికి రావటం చాలా అదృష్టం. అండ్ శక్తిపీఠం వాళ్ళు చేసే సేవలు ఇక్కడ నిత్యం చూస్తే అన్నదాన కార్యక్రమం, గోసేవ, తర్వాత పాదచారులకు కూడా ఇందాక చూసాను నేను, అక్కడ వాళ్ళు విశ్రాంతి తీసుకోవడానికి కూడా కావాల్సిన స్థలం ఏర్పాటు చేశారు. నడిచే వాళ్ళ గురించి కూడా ఆలోచించడం అంటే సామాన్యమా చెప్పండి? కాదు, అది స్వామివారికే సాధ్యమైందని చెప్తున్నాను నేను. సో మాకు ఎప్పుడూ ఇలాంటి అదృష్టాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ ఆ సీతారాముల వారి ఆశీర్వచనం మీ అందరికీ ఎల్లప్పుడూ లభించాలని, ఆ స్వామివారి ఆశీస్సులు కూడా మా కళాకారులందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.
క్షణమే ఒక యుగమై తరుణి వంక శివధనువు వంక తమ తనువు మరచి కనులు తెరచి చూడగ రామ కనవే మిర్రా కనవే మిర్రా.
బలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ ధ్యానం కళ్యాణాయుత పూర్ణచంద్రవదనాం ప్రాణేశ్వరాస్తేజో దదాసి సమర్పయామి. లక్ష్మీ రమణ గోవింద గోవింద, భద్రాద్రి వరద గోవింద గోవింద, రాజా రామచంద్ర భగవానికి. మాంగళ్యాన్ని.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ నమః.
అంతలో రామయ్య లేచినాడు, ఆ వింటి మీద చెయ్యి వేసినాడు.
అంతలో రామయ్య లేచినాడు, ఆ ఇంటి మీద చెయ్యి వేసినాడు.
సీత వంక బోర కంట చూసినాడు, సీత వంక బోర కంట చూసినాడు, ఒక్క చిటికెలో విల్లు ఎక్కు పెట్టినాడు,
చిటికెలో విల్లు ఎక్కు పెట్టినాడు.
ఫళ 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 విరిగెను శివధనువు, కళలొలికెను సీతా నవవధువు. జయ జయ రామ రఘుకుల సోమ,
జయ జయ రామ రఘుకుల సోమ,
దశరథ రామ దైత్య విరామ,
దశరథ రామ దైత్య విరామ,
జయ జయ రామ రఘుకుల సోమ,
జయ జయ రామ రఘుకుల సోమ,
దశరథ రామ దైత్య విరామ,
దశరథ రామ దైత్య విరామ.
సీతా కళ్యాణ వైభోగమే, శ్రీరామ కళ్యాణ వైభోగమే. సీతా కళ్యాణ వైభోగమే, శ్రీరామ కళ్యాణ వైభోగమే.
కనగ కనగ కమనీయమే, అనగ అనగ రమణీయమే.
కనగ కనగ కమనీయమే, అనగ అనగ రమణీయమే, సీతా కళ్యాణ వైభోగమే, శ్రీరామ కళ్యాణ వైభోగమే.
రామయ్య అదుగోనయ్యా. రమణీ లలామ నవలావణ్య సీమ ధరాపుత్రి సుమగాత్రి నడయాడి రాగా రామ కనవేమిరా, శ్రీ రఘురామ కనవేమిరా, రామ కనవేమిరా.
జయమంగళం నిత్య శుభమంగళం మా తల్లి సీతమ్మకు మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం మా తల్లి సీతమ్మకు మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం భక్త జనులకు శుభములు దయసేయునట్టి మా తల్లి సీతమ్మకు. జయమంగళం భక్త జనులకు శుభములు దయసేయునట్టి మా తల్లి సీతమ్మకు. జయమంగళం నిత్య శుభమంగళం మా తల్లి సీతమ్మకు మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. అందెలు పాదార పాదారవిందమూలందున పొందుగా మ్రోయు వసుంధర కన్యకు అందెలు పాదారవిందమూలందున పొందుగా మ్రోయు వసుంధర కన్యకు తళుకు మోమున మంచి తిలకము మెరయగా మొలక నవ్వుల ముద్దులొల్కు సీతమ్మకు తళుకు మోమున మంచి తిలకము మెరయగా మొలక నవ్వుల ముద్దులొల్కు సీతమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం మా తల్లి సీతమ్మకు మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ప్రేమతో భద్రాద్రి రామదాసునకును కామితార్థములొసగు రాముల రాణికి ప్రేమతో భద్రాద్రి రామదాసునకును కామితార్థములొసగు రాముల రాణికి పాసిగా నరసింహదాసుని హృదయ నివాసుడు శ్రీ శ్రీనివాసుని రాణికి పాసిగా నరసింహదాసుని హృదయ నివాసుడు శ్రీ శ్రీనివాసుని రాణికి జయమంగళం నిత్య శుభమంగళం మా తల్లి సీతమ్మకు మంగళం జయమంగళం నిత్య శుభమంగళం మా తల్లి సీతమ్మకు మంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. వెన్నతో నాకు గలిగే వెంకటేశు మంత్రము, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. వెన్నతో నాకు గలిగే వెంకటేశు మంత్రము, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. నారదుడు జపించే నారాయణ మంత్రము, చేరే ప్రహ్లాదుడు నారసింహ మంత్రము. నారదుడు జపించే నారాయణ మంత్రము, చేరే ప్రహ్లాదుడు నారసింహ మంత్రము. కోరి విభీషణుడు చేకొనే రామ మంత్రము, కోరి విభీషణుడు చేకొనే రామ మంత్రము, వేరే నాకు గలిగే వెంకటేశు మంత్రము. కోరి విభీషణుడు చేకొనే రామ మంత్రము, వేరే నాకు గలిగే వెంకటేశు మంత్రము, వేరే నాకు గలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు గలిగే వెంకటేశు మంత్రము, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను.
కమలాకుచచూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతనో कमलायतलोचनलोकपते विजयी भव वेङ्कटशैलपते। कमलाकुचचूचुककुङ्कुमतो नियतारुणितातुलनीलतनो। कमलायतलोचनलोकपते विजयी भव वेङ्कटशैलपते। सचतुर्मुख षण्मुख पञ्चमुख प्रमुखाखिल दैवतमौळिमणे। शरणागतवत्सल सारनिधे परिपालय मां वृषशैलपते। अतिमेलतया तव दुर्विषहैरनुवेलकृतैरपराधशतैः। हरितं त्वरितं वृषशैलपते परया कृपया परिपाहि हरे। अधिवेङ्कटशैल।